హాయ్ అండి, హలో నమస్తే అండి. మీ Podarillu. ఈరోజు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఇప్పుడైతే జమియాకి వెళ్తున్నానండి. కూరగాయలు కూరగాయలు లేవంటే కూరగాయలు కొనుక్కొచ్చుకుందామని జమియాకి వెళ్తున్నాను. కూరగాయలు మనమే కొనుక్కొచ్చుకోవాలండి. ఇదిగో కారులో వెళ్తున్నాను నేను, మా డ్రైవర్ అన్న. ఇక్కడ జమియాకి వెళ్ళాలని, అంగళ్ళకి వెళ్ళాలని నడిచిపోవడానికి లేవండి. ఎంత దూరం వెళ్ళినా కారులోనే వెళ్ళాలా. చూడండి, కూరగాయలు, బిస్కెట్, ఏదన్నా బ్రెడ్ కొనుక్కొచ్చుకుందామని వెళ్తున్నానండి. కువైట్ కూరగాయలు తినరండి వీళ్ళు. ఎంతసేపు మటను, చికెను, రొయ్యలు, చేపలు ఇలాంటివి తింటారు. అందుకని మా డబ్బులతో మేము తెచ్చుకుంటామండి. ఇదిగో ఈరోజే మేడం జీతం ఇచ్చింది, అందుకని కూరగాయలు తెచ్చుకుందామని వెళ్తున్నాను. నాతో పాటు ఇంకో ఆవిడ, నేపాల్ ఆవిడ ఉంటుంది కదా, ఆవిడ రాలేదండి. ఆవిడకు వద్దంట, ఎందుకంటే ఆమె చికెన్ మటనే తింటుందండి. నేను అస్సలు తినలేనండి. మన ఇండియా వాళ్ళు ఏదో వారానికి ఒకసారి అంటే తింటాం, కానీ రోజు చికెన్ మటన్ తినాలంటే ఎక్కడ తింటామండి. అందుకని నేను ఒక్కదాన్నే వెళ్తున్నానండి కూరగాయలకి. అవి మన ఇండియాలో ఎంత రేటు, ఇక్కడ ఎంత రేటో మీకు చూపిస్తాను చూడండి. కానీ ఇండియాలో దొరికిన అన్ని కూరగాయలు ఇక్కడ దొరకవండి. ఉండేటివే తెచ్చుకొని రోజు కొంచెం వండుకోవడం తింటామండి. అలాగా పెద్ద జమియా అండి, పెద్ద అంగడి. అది మాట్లాగా ఇక్కడ మన ఇండియాలో మాటలు ఎలాగ ఉంటాయో అలాగ మాట అంటారు ఇక్కడ. అది చూపిస్తాను చూడండి. చూడండి, ఓన్లీ vegetable market అండి ఇది. Vegetable market. కాకరకాయలు తీసుకుందామని వచ్చానండి. వంకాయలు కూడా ఏం బాగాలేవు. కాకరకాయలు ఇవి ఎప్పుడు అండి ముసలివి అయిపోయినాయి, ఏం కొనలేదు ఇవి. కరివేపాకు చూడండి, ఇది కరివేపాకు ప్యాకెట్. ఇది ఎనభై రూపాయలండి ఈ ప్యాకెట్ కరివేపాకు. చూడండి ఎలా ఉందో. మునక్కాయలు మునక్కాయలు ఉన్నాయండి. ఒక మునక్కాయ తీసుకుంటానండి, చాలు నాకు ఒక్కదానికి కదా ఒక మునక్కాయ నాకు. వంకాయలు తీసుకుందామని వచ్చా, వంకాయలు లేవు. ఇవి పాడైపోయినాయండి వంకాయలు. కోయేటోళ్ళకు నిమ్మకాయలు తెమ్మన్నారు, నిమ్మకాయలు ఏమి బాగలేవండి, అస్సలు బాగాలేవు.
జ్యూస్ నిమ్మకాయలు కాదు ఇవి. ఏమో ఆకుకూరలు ఉన్నాయో చూద్దామండి. ఇవన్నీ ఆకుకూరలు అక్కడ ఉండే ఆకుకూరలు ఇక్కడ ఉన్నాయండి. నేనేం తీసుకోలే, ఇది ఒక్కటి తీసుకునే చాలులేండి. బ్రదర్ లెమన్ బెస్ట్ అదా తానీ మాఫీ మో యాసర్ లెమన్ బ్రదర్. చూడండి, ఇవి చిన్న చిన్న టమాటాలు. ఇవి పుట్టగొడుగులు అండి. చూడండి ఎంత బాగున్నాయో పుట్టగొడుగులు. చూడండి, ఇలాగ పళ్ళు ఇలా కోసి ఇలాగ అంగళ్ళు ఇట్లా పెట్టి డబ్బాల్లో పెట్టి అమ్ముతుంటారు. ఫ్రూట్స్ అండి ఇవి. దానిమ్మ గింజలు చూడండి. ఇది పరావులు అండి. పరావలాలు కువైట్లో బాగా ఎక్కువ తింటారు పరావుల. ఇవన్నీ ఫ్రూట్స్ అండి. ఇవన్నీ మజ్జిగ డబ్బాలు అండి, పెరుగు డబ్బాలు. ఇవన్నీ పెరుగు డబ్బాలు నేనేం కొనుక్కోలేదు. నా మజ్జిగ డబ్బా చూపిస్తానండి. నేను ఏ మజ్జిగ తాగుతాను. ఇగండి, ఇది అండి నా మజ్జిగ. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి నూట ఇరవై రూపాయలు అండి. ఇది హాఫ్ లీటర్ ఉంటుంది. ఇండియా డబ్బు వచ్చేసి నూట నూట ఇరవై రూపాయలు. ఇది ఒకటి తీసుకున్నాను నా సామాన్లు. ఇవి మామిడికాయలు అండి. మామిడికాయలు చూడండి, పచ్చడికి ఎంత బుల్లి మామిడికాయలు. ఇవైతే నేను రెండు తీసుకుంటున్నానండి. వీటి రేటు కూడా మీకు చెప్తాను. చూడండి, రెండు మామిడికాయలు తీసుకుంటున్నాను. మామిడికాయ పచ్చడి చేసుకుందాం అనేసి. చూడండి, ఇవి సొరకాయలు అండి. చిన్న సొరకాయలు లేవు, పెద్ద పెద్దవి ఉన్నాయి. చూసారా, ఇవి మామిడి పళ్ళు అండి. చూడటానికి ఇంత ఎర్రగా ఉంటాయి, అసలు తీపే ఉండవండి. పోయినసారి ఇవి తీసుకున్నాను నేను, అస్సలు ఏం బాగుండవు, సప్పగా ఉంటాయి. వద్దులేండి, ఇవైతే తీసుకోను. యాపిల్ తీసుకుంటాను, చూపిస్తాను చూడండి యాపిల్ మీకు. ఇవన్నీ యాపిల్ అండి. యాపిల్ ఇవి కిలో వచ్చేసి మూడు వందల తొంభై ఐదు పిల్స్ అంటే నూట ఇరవై రూపాయలు అంటండి కిలో వచ్చేసి. చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి కదా. ఇవి ఒక కిలో తీసుకుంటున్నానండి నేను. చూడండి, ఇలా కవర్లు వేసుకొని కట్టి పెట్టుకుంటున్నానండి. చూడండి చూడండి ఇక్కడ జమియాలో ఈ పచ్చి సరుకు అన్నిటికీ కేజీలు లెక్క అన్నమాట. ఇవి లెక్కలు చెప్తారు, ఇవి వెయిట్ చూసి బరువు చూసి చెప్తారు. ఇదిగో ఇది పచ్చికూర ఇలాగ బరువు చూసి ఈయన ఫిలిప్పీన్ ఆయన ఎన్ని కిలోలు ఉండేది చెప్తారన్నమాట బరువు చూసి. మామిడికాయలు, ఆకుకూర చూడండి ఇలా.
Hamid, tell you for this one.
అదకలా చూడండి, ఆకుకూరలు కూడా రేటే. ఇది ములికి అంటారు, రూపాయి దినారంట. ఇది పాలకూర వచ్చేసి ఇరవై రూపాయలండి ఈ కట్ట, పాలకూర కట్ట. ఇదైతే గోంగూర యాభై రూపాయలు అంటండి. మామిడికాయలు రెండు వచ్చేసి నలభై రూపాయలండి. రెండు మామిడికాయలు నలభై రూపాయలు రెండు మామిడికాయలు వచ్చేసి. చూడండి మన ఇండియాకు కువైట్కి ఎంత తేడానో చూడండి. ఇవి అయితే అదేనండి మష్రూమ్ పుట్టగొడుగులు అండి. చూడండి ఎంత బాగున్నాయి పుట్టగొడుగులు, ఇవన్నీ పుట్టగొడుగులు. ఫ్రిడ్జ్ అండి, ఫ్రిడ్జ్ సెక్షను. నేనైతే ఒక జ్యూస్ కొనుక్కుందామని వచ్చానండి. చూడండి మ్యాంగో జ్యూస్ బాగుంటుందండి ఇది. మ్యాంగో జ్యూస్ ఒకటి కొనుక్కున్నాను, ఒకటి తీసుకున్నాను. ఎంత ఇది? రెండు మియాలు నలభై రూపాయలు అంటండి ఇది. నలభై రూపాయలు ఇది ఇండియా డబ్బు. ఇది ఎందుకులేండి, ఇది మాత్రం. ఇదైతే ఇరవై రూపాయలు అండి. చూడండి ఇది ఇరవై రూపాయలు. ఇది జాంకాయ అండి, ఇది ఇరవై రూపాయలు. ఈ రెండు జ్యూసులు తీసుకున్నానండి. ఇదిగోండి నా సామాను. ఇవన్నీ కేకులండి. ఇవన్నీ మామూలుగా డబ్బాలండి, చేపలు, మష్రూము, బఠానీలు. నేను బీన్స్ కెచప్ అని కలిపినది చాలా బాగుంటుందండి. స్వీట్ కార్నరు అది వెతుకుతున్నాను, నాకు కనపడలేదు. బీన్స్ స్వీట్ కార్నర్ అని ఏం బాగాలేవండి. నేను కొనే డబ్బా ఇక్కడ లేదండి. బీన్స్ చూడండి, ఇవన్నీ చేపల డబ్బాలండి. వర్ణ నకానం అని మీకు తెలిసి ఉంటుంది, మటన్తో చేసినవి చేపలు. నా డబ్బా లేదండి.
ఇదంతా బిస్కెట్ సెక్షన్ అండి. బిస్కెట్లు బాగుంటాయి ఇక్కడ చూడండి. నేనైతే ఈ బిస్కెట్ ప్యాకెట్ తీసుకుంటానండి, నాకు బాగా ఇష్టం టీలో తినటానికి అండి. ఈ బిస్కెట్ ప్యాకెట్ సెబామియా కంషీను అంటే రెండు వందల రూపాయలు అండి ఇది. ఈ బిస్కెట్ ప్యాకెట్ దీంట్లో చాలా ఉంటాయి, బాగుంటుంది. ఇది ఇది తీసుకున్నాను. ఇది కోకోనట్ అంటే కొబ్బరి బిస్కెట్ అంట, బాగుంటుంది. ఇవన్నీ బిస్కెట్లు అండి. ఇది క్యాష్ కౌంటరు. నా బిల్లు వేయించుకుందామని వచ్చాను. ఈ సరుకులన్నీ కలిసి మూడు దినార్ల ఆరు వందల ముప్పై ఐదు పిల్స్ అయిందండి. అంటే వెయ్యి రూపాయలు. ఈ సరుకులన్నీ కలిసి వెయ్యి రూపాయలండి. చూడండి, ఇండియాలో కూడా ఇంతే రేట్లు ఉంటాయిలేండి. ఇండియాలో కూడా ఇప్పుడు భయంకరంగా రేట్లు ఉన్నాయి కాబట్టి చూడండి వెయ్యి రూపాయలు అయినాయి. తప్పకోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మా వీడియోను బాగా చూడండి. మీ ఫ్యామిలీలో ఉండే వాళ్ళకి, మీ బంధువులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్లో Podarilluలో మొక్కల గురించి చెప్తుంటామండి. మా మా గార్డెన్లో పండే పండ్లు, మొక్కలు మా అల్లుడు బాగా చూపిస్తూ ఉంటాడు కదండి, చూడండి. వాటికి ఎరువు వేయాలి, ఎలాగ వేయాలనో, మొక్కలకి ఎలాగ పాదులు తీయాలనో అన్నీ మా అల్లుడు డీటెయిల్స్గా చూపిస్తూ ఉంటాడు. తప్పకోకుండా మీరు కూడా మా Podarillu ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. kuwait వీడియోలు కూడా నేను కూడా పెడుతుంటానండి, తప్పకోకుండా చూడండి. చాలా thanks అండి అందరికీ. చూడండి, జేమియాకి వెళ్ళి, అదే అంటే మార్ట్కి వెళ్ళి వచ్చేసాను. నా సామాన్లన్నీ కొనుక్కొచ్చుకున్నాను. చూడండి నా సామాన్లు చూసారా, బిస్కెట్లు అండి, డైనెస్ట్ బిస్కెట్. చూడండి బిస్కెట్ ఇలా ఉంటాయి లోపల. చూడండి ఎన్ని బిస్కెట్లు వచ్చినాయో చూసారా. ఇది రెండు వందలు ఈ ప్యాకెట్. బోల్డన్ని బిస్కెట్లు వచ్చాయండి. బిస్కెట్ ఒక్కటే ఒక మునక్కాయ అండి. ఇది ఉల్లిపాయ కోడిగుడ్డేసి మునక్కాయ వేసి పులుసు పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి మునక్కాయ కూరకు. ఇది బీన్స్ అండి, చూడండి బీన్స్ టమాటో సోసేసి చాలా బాగుంటుంది పొద్దున టిఫిన్ కండి ఇది. ఇదైతే మజ్జిగ నేను తీసుకున్నాను, మజ్జిగ హాఫ్ లీటర్ మజ్జిగ అండి. ఇది నూట ఇరవై రూపాయలండి ఇది.
ఇది వచ్చేసి ఎనభై రూపాయలండి బ్రెడ్. డేట్లు ఉంటాయండి ఇక్కడ, ఏ వస్తువుకైనా డేట్ ఉంటుందండి. చూడండి డేటు చూడండి, ఆరో తారీఖు ఐదో నెల, ఇది వాళ్ళు తయారు చేసిన డేట్ అండి. ఇది ఇండి డేటు, ఇలా ఉంటాయి డేట్లు కూడా ఇక్కడ. మ్యాంగో జ్యూస్ అండి, ఇది ఇరవై రూపాయలు. ఇది వచ్చేసి జాంకాయ జ్యూస్ అండి. జాంకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. జాంకాయలు ఇండియాలో చదువుకున్నప్పుడు బోధింటున్నానండి నేను. యాపిల్ అండి, జ్యూస్ చేసుకొని తాగుతాను యాపిల్. ఇవి చిట్టి మామిడికాయలు పచ్చడి చేసుకుంటానని తెచ్చుకున్నానండి. చూడండి, ఇది ముల్కీ అండి, గోంగూర. ఇది ఇది గోంగూర, పులుపు తక్కువ ఉంటుందండి, బాగుంటుంది. ఇది పాలకూర అండి. ఇవండి నా సామాన్లు. చూడండి, చూసారా? చూడండి ఎంత బాగున్నాయో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకోకుండా అండి. బాగా చూడండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అండి, ప్లీజ్ అండి. ఓకే అండి, బాయ్.